సమాజంలో మనుషుల మధ్యలో నువ్వు వ్యవహరిస్తున్నావు. ఎవరి దగ్గర ఎలా ప్రవర్తించాలో వివేచనతో అడుగులు వేయాలంటే ముందు వాళ్ళ సమాజం ఏందో తెలుసుకోవాలి నువ్వు. ఆ సమాజం స్థితిగతులేంటి, ఎక్కడ ఏ మాట మాట్లాడాలి, ఎక్కడ ఏ మాట మాట్లాడకూడదు అనేది తెలుసుకొని మాట్లాడాలి. లేకపోతే సమాజంలో నీ నడక కష్టమైపోయిద్ది. అప్పటిదాకా మొర్దెకై దగ్గర బతికిన ఎస్తేరు రాజుగారి అంతఃపురంలోకి వెళ్ళి అంతమంది మనసుకు దయ పుట్టేటట్టు నడుచుకుంది అంటే, ఫస్ట్ పోయినప్పుడు అంతఃపుర వాతావరణం తెలుసుకొని అక్కడ ఎలా నడుచుకుంటే వీళ్ళ మనసు గెలవగలుగుతానో తెలుసుకొని అలా నడుచుకొని అంతఃపురంలో ఉన్న పరిచారకుల మనసు గెలిచిందామా. కొంతమందికి ఇరంపరం ఉండదు. ఎక్కడ ఎలా ప్రవర్తించాలి, ఎక్కడ ఎలా నడుచుకోవాలి, ఎవరితో ఏ మాట మాట్లాడాలి, ఎవరితో ఎలా ప్రవర్తించాలి ఏం తెలియచావదు, ఏం తెలీదు. అందుకే నవ్వుల పాలైపోతారు, నవ్వుల పాలైపోతారు. కష్టార్జితం సంపాదిస్తారు, దాన్ని ఎలా రొటేట్ చేసుకోవాలి, ఎలా డెవలప్ చేసుకోవాలో తెలియదు. కొంతమంది డబ్బులు నాలుగు లక్షలు రాగానే పల్లెటూరులో తీర్చి మొదలు పెడతాడు ఇల్లు. దేవుడు ఆశీర్వదించాడు, నాలుగు లక్షలు ఇచ్చాడా, ఇచ్చినప్పుడు ఆ నాలుగు లక్షలు ఇంకో నాలుగు లక్షలు అయ్యేటట్టు దాన్ని ఎలా ఉపయోగించాలి, ఏ విధంగా దాని నుండి మనం రాబట్టాలనేది తెలియదు. నాలుగు లక్షలు రాగానే మొదలు పెడతాడు, తీసి పెద్ద ఇల్లు మొదలు పెడతాడు. అది పట్టణంలో అయినా పల్లెటూరులోనైనా మొదలుపెట్టి నాలుగు లక్షలకి ఇంకో నాలుగు లక్షలు అప్పు చేస్తాడు. ఎనిమిది లక్షలు పెట్టి ఇల్లు కట్టి ఇంట్లోకి వెళ్తాడు. అదే పది లక్షలు పెట్టి కట్టిన ఇంటిని కిరాయికి తీసుకుంటే, వినయ్యా, కిరాయికి తీసుకుంటే మూడేళ్ల కిరాయికి పది లక్షలు ఇల్లు వచ్చింది. మూడు వేల కిరాయికి పది లక్షలు పెట్టి కట్టిన ఇంటికి నువ్వు అంతకుమించి ఎక్కువ కిరాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. రెండు రెండున్నర వెయ్యి మూడు వేల లోపు వచ్చేస్తుంది. వచ్చిందా రాదా? తెలివిగలవాడు ఏం చేస్తాడో తెలుసా? అదే ఇంట్లో ఉంటాడు కానీ కిరాయికి ఉంటాడు. ఈ నాలుగు లక్షలు ఏం చేస్తాడో తెలుసా? బ్యాంకులో వేస్తాడు అనుకో. ఉదాహరణకి రూపాయి వడ్డీ కాడికి వేసుకున్నా లక్షకి వెయ్యి కాడికి నాలుగు లక్షలకి నాలుగు వేలు, రెండు వేలు అద్దె పడేస్తాడు, రెండు వేలు ఇంటి ఖర్చుకు వాడుకుంటాడు. అంటే నాలుగు లక్షలతో ఇల్లు కాదులే, ఎగ్జాంపుల్గా చెప్తున్నా. ఒక ఇరవై లక్షలు అండి, ఒక ఒక చక్కని ఇల్లు కట్టాలంటే ఒక ఇరవై లక్షలు, ఇరవై లక్షలు పెట్టి ఇల్లు కట్టి అందులో కొంత సొంతం కొంత అప్పు, ఎచ్చులు కడతాడు. ఇక అప్పు తీర్చలేక చస్తుంటాడు. ఆ ఇంట్లో మనశ్శాంతి ఉండదు, వడ్డీలు వడ్డీలు పెరిగిపోతూ ఉంటాయి.
తెలివైనోడు ఏం చేస్తాడు తెలుసా? ఇరవై లక్షల ఇంటిని కిరాయికి తీసుకుంటాడు. నాలుగు వేలు పడేస్తే ఇరవై లక్షలు ఇల్లు వచ్చింది. కిరాయికి వచ్చిద్దా రాదా చెప్పండి? వచ్చిద్దా రాదా? ఏమొచ్చింది? ఇరవై లక్షలు పెట్టి కంటిని ఇంటికి నాలుగు వేలు కంటే ఎక్కువ కిరాయిస్తారా? నాలుగు వేలు ఎక్కువ నేను ఇప్పిస్తారా? ఇరవై లక్షల ఇంటిని నాలుగు వేలకి ఇప్పిస్తా కిరాయికి, అదే ఎక్కువ. మళ్ళా ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఏ సమస్య వచ్చినా ఫోన్ చేయొచ్చు ఇంటి ఓనర్కి. నెల నెల అద్దె తీసుకుంటున్నాడు కనుక సచ్చినట్టు మోటార్ చెడిపోయినా బాగు చేపిస్తాడు, సెప్టిక్ ట్యాంక్ నిండా క్లీన్ చేపిస్తాడు, అన్నీ చేపిస్తాడు. ఎక్కడ వాటర్ లీకేజ్ వచ్చినా సొంత ఇల్లు అనుకో అన్నీ మనమే చేసుకోవాలి. అద్దె ఇల్లు అనుకో ఫోన్ చేస్తే చాలాడు వచ్చి చేపిస్తాడు. ఓనరే బానిస అవుతాడు. స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఇరవై లక్షలు బ్యాంకులు వేసాం అనుకుందాం ఉదాహరణకి. ఇరవై లక్షల ఇల్లు నాలుగు వేలు కిరాయికి వస్తుంది. బిల్డప్ బిల్డప్పే. ఇరవై లక్షలు ఇంట్లో ఉంటున్నాడు, కానీ ఇరవై లక్షల బ్యాంకులో వేసుకున్నాడు. ఇరవై లక్షల ఇంటినేమో నాలుగు వేలు అద్దె పడేసి ఉంటున్నాడు. ఇరవై లక్షలని బ్యాంకులు వేసినప్పుడు కనీసం లక్షకి వెయ్యి కాడికి వేసుకున్నా ఇరవై లక్షలకి నెలకి ఎంత వస్తాయా? పెద్ద చెప్పండా. ఇరవై వేలు, ఇరవై వేలు నాలుగు వేలు కిరాయి తీస్తే ఎంత మిగులుతుందా? ఇంకేముందా? ఆ ఇంట్లో ఉంటున్నాడా? ఇరవై లక్షల ఇంట్లో ఉండటానికి ఉంటున్నాడా? అన్నీ అనిపిస్తున్నాడా? ఇంటి ఓనరే కూలోళ్ళ కానీ చేస్తున్నాడా? నెలకు పదహారేళ్ళు మిగులుతుందా? పదహారేళ్ళు సంవత్సరం ఎంత అయిందా? పదహారేళ్ళు నెల నెలకు పదహారేళ్ళు కాడికి సంవత్సరానికి లెక్కేసుకో. ఇక కొంతమంది ఆ పని చేస్తారు తెలివిగా, చక్కగా తీసుకెళ్ళి ఏ స్థలంలోనో ఏదో దళం నాలుగు రూపాయలు వచ్చేటట్టు పెట్టుకుంటారు. తెలివిగల్లోడు ఎచ్చులకు పోడు. అరే రే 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 ఇరవై లక్షలు పది లక్షలు కనపడదు ఈ నాపలేం. ఏంటంటే మొదలు పెడుతున్నారు ఇల్లు, మొదలు పెడుతున్నా, మొత్తం త్రిబుల్ బెడ్రూమ్ మొదలు పెడుతున్నారా. మొదలుపెట్టి మూడు అది లెంటల మట్టం కూడా అది అయిపోతాయి. ఇక మొదలుపెట్టి అప్పులు చేసి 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 ఇప్పుడు నేను చెబుతుంటే ఎవరికో బలు పెలుగుతూ ఉంటుంది. అన్నా ఖచ్చితంగా ఆ పనే చేశాను, ఈ గతి పట్టానని. స్తోత్రం. ఇప్పుడు కష్టపడి రూపాయి సంపాదించినప్పుడు సమాజంలో నిలదొక్కాలంటే సమాజ నడక ఎలా ఉందో తెలుసుకొని మనం ఈ రూపాయిని ఏ విధంగా మనం దాన్ని డెవలప్ చేయాలి, దేనిలో ఇన్వెస్ట్ చేయాలి, ఏ విధంగా చేస్తే నాకు ప్రతిఫలం వస్తుంది, నా ఫ్యామిలీ ప్రశాంతంగా దొరి తెలుసుకోవాలి కదా. తీర్చి కట్టే ఇరవై లక్షలు పెట్టి ఇల్లు ఏం ఒరిగి నాలుగు వేల అద్దె తప్పింది తప్ప నీకు అగసాట్లు తప్పలా.
ఏం ఒరిగింది నీకు? మహా అయితే నాలుగు వేలు అద్దె తప్పింది, ఇంకేం ఒరిగింది? ఇరవై లక్షలు పోయింది, అప్పు మిగిలింది. ఆ ఇంట్లో మనశ్శాంతి ఉందా? పది లక్షల అప్పు, పది లక్షలు సొంతం, పది లక్షలు నెలకొడ్డి ఎంత? కనీసం ధర్మ వడ్డీ రెండు రూపాయలు వేసుకుంటే చెప్పవయ్యా ఎనిమిది వేలు. ఎంత మిగిలింది ఏడా? నాలుగు వేలు అద్దె కవర్ అయింది. ఇరవై లక్షలు తీర్చి ఇల్లు కడితే ఆడ వడ్డీ ఎంత అయింది? పది లక్షలు వడ్డీ, లక్షకి రెండు వేలు కాడికి, పది లక్షలకి ఇరవై వేలు, ఇరవై వేలు నాలుగేళ్ళది పదహారేళ్ళు, మళ్ళా వడ్డీ వడ్డీ కుప్ప కుప్ప కూర్చొని కుప్పకు కుప్ప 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 పెరిగిపోతా అట్టయిని అప్పులు నీకు. కొంతమంది నా దగ్గరికి వచ్చి ఎట్టయినా కూడా అర్థం కావట్లేదంటే నాకు తెలుసుగా, ఎందుకంటే అందులో పిహెచ్డి పొందున్నాం ఈడ. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. అందుకే ఎవరైనా వచ్చి నా ముందు పెళ్లి ఎచ్చులుగా చేయబోయినా ఇల్లు ఎచ్చులుగా కట్టబోయినా ముందు చెప్పేది ఏంటంటే, అరే బాబు ఇల్లు కడుతూ కానీ ముందు ఎట్లనో నడుస్తుంది కదా, ఆ రూపాయికి ఇంకో రూపాయి వచ్చేటట్టు ముందు దాన్ని ఇంకో రకంగా ఇన్వెస్ట్ చేయరా. అంత ల్యాండ్ కొనుక్కోవటము, అంత స్థలం కొనుక్కునేదో దాని మీద డెవలప్ చేసుకునే విధంగా ఆలోచించుకోయా, పనికొచ్చే పని చేసుకోయా, ఎచ్చులు వచ్చి నాకు పడదు గానయ్యా, నువ్వు ఆదిలోనే మొదలు పెడితే ఎట్రా మీసాలు తిప్పటం అని చెబుతాను నేను. నన్ను సలహా అడిగినోడికి. మీరందరూ నా ఆత్మీయ బిడ్డలు కాబట్టి చెబుతున్నా, భౌతికంగా బతకటం ఎట్లా తెలుసుకోవాలా, ఆత్మీయంగా బతకటం ఎట్లనో తెలుసుకోవాలా. ఎచ్చులు పడితే సరిపోయిద్దా? ఎంతమందికి అర్థమైంది? ఎక్కడెక్కడ అప్పులు తీసుకొచ్చి ఎచ్చులు పడి పెళ్లి చేస్తారు కొంతమంది. వచ్చిన వాళ్ళు తినిపోతారు. నువ్వు ఎంత పెళ్లి చేసినా జయలలిత కొడుకు పెళ్లిలా చేస్తావా? ఏమయ్యా కార్డు కాల్చినా కూడా నాలుగు వేల రూపాయలు బంగారం వచ్చిందంట. ఆమె కార్డు ఇస్తే ఆ కార్డు కాల్చితే ఐదు వేల రూపాయలు బంగారం వచ్చిందంట. అట్లా చేసిందా? ఏదో బిడ్డకి చెప్పుకునరే, ఆర్భాటాలు వద్దురా, పావలా బ్యాట్ ఉంటే నీ భవిష్యత్తు పనికొచ్చిదిరా, కష్టపడి మనం సంపాదించి బతకాలి, వాళ్ళని చూసి వీళ్ళని చూసి హెచ్చులు వద్దురా మనకి, మనకు ఉన్నంతలో సింపుల్గా చేద్దాంరా అని చెప్పి చెప్పి పిల్లల్ని ఒప్పించుకొని మంచి కన్విన్స్ చేసుకొని చెయ్యి. ఓ ఏందది అస్సలు మాట్లాడే పని లేదు, అస్సలు ఇంచదగ్గను అంటే ఎవడికి నష్టం? అమ్మాయి మేర్చూర్ అయింది, ఆర్భాటంగా చేయబోతారు. ఎందుకు అది అవసరమా? అదే ఉన్న సమాజానికి తెలియాల్సిన విషయమా? పబ్లిక్ చేయాల్సిన అంశమా? ఆ వాడు చేశాడు ఈడు చేశాడు నేను చేద్దాం, నిద్రమోహం వాడా. దానికోసం నాలుగైదు లక్షలు, ఐదారు లక్షలు, పది లక్షలు ఖర్చు పెట్టిన తీసుకెళ్ళి ఆ చిన్నదాని పేరు బ్యాంకు లేరా, ఆ చిన్నదానికి అంత బంగారం చేయించుకోయా, బిడ్డకు భవిష్యత్తు పనికి వస్తాయే.
ధనాపేక్ష నేర్పట్ల. సమాజంలో ఎలా బ్రతకాలో, మనుగడ ఎలా సాగించాలో, ఉన్నంతలో పొదుపుగా ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో అది కూడా చెప్తున్నా. ఆర్భాటాలకు పోయి వాళ్ళని చూసి వీళ్ళని చూసి ఉన్నోడు పడతాడు ఏ పాటైనా, లేని నువ్వు వాడితే ఎట్ట పోటీ పెడతావు? తెలుసుకోవాలి. సమాజం నడక తెలుసుకొని మనం ఎలా నడవాలో నేర్చుకొని నడవటం నేర్చుకోవాలి. నిజంగా అర్థమైతే కొట్టు.